మొన్న ఒక మిత్రుడు హైదరాబాద్ వచ్చారండి. ఆయన పాలిటిక్స్లో చాలా యాక్టివ్గా ఉంటారు. సో ఆయన కలిశాను. కలిసినప్పుడు ఏంటంటే ఆయన, ప్రేమ్ గారు ఈ మధ్య ఒళ్ళు నొప్పులు చాలా ఎక్కువగా ఉంటుంది, ఈ కళ్ళు తిరగడము కూడా ఫ్రీక్వెంట్గా రావడం నేను గమనిస్తున్నాను, అలాగే మెమరీ కూడా మెమరీ కూడా గ్రాడ్యువల్గా తగ్గిపోతుందండి, చాలా విషయాలు నాకు గుర్తుండడం లేదు, వయసు ఇంకా చిన్నదే, మరి ఇలాగే కన్ఫ్యూజన్ ఏమిటో, ఒక పని చేయబోయి ఇంకో పని చేస్తున్నాను, ఎక్కడా ఒక నిలకడైన ఆలోచనలు ఉండడం లేదు, ఏంటండి ఏమైనా ప్రాబ్లమా అని చెప్పి అడిగారు. సో అడిగినప్పుడు నేనేం చేస్తానంటే మామూలుగా అన్నీ రాసుకుంటాను, ఆ లక్షణాలంతా కూడా, వీళ్ళు చెప్తున్న స్వభావం ఏంటి, లక్షణాలేంటి, వాళ్ళ వృత్తి ఏంటి, ఇదంతా రాసుకుంటాను. సో రాసుకున్న తరువాత నేను అబ్జర్వ్ చేసిన ఒక విచిత్రమైన ఒక విషయం, అంటే ఇది ఎందుకు మాట్లాడుతున్నానంటే పోయిన వీడియోలో కూడా చెప్పాను, విద్యా వైద్యము మీకు ఉచితముగా ఉండాలి, లేని పక్షములో ఆ సొసైటీ నిలబడదు. సో ఈ పరిస్థితిలో పాలిటిక్స్లో ఉండేవాళ్ళు, ముఖ్యంగా ఈ రాజకీయ నాయకులు, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆలోచించాలండి. ఆలోచించకపోతే, అంటే నేను మాట్లాడుతున్న ఈ మందు పేరు నక్స్ వామిక. సో ఈ నక్స్ వామిక అనబడే మందు ఉంది చూసారా, దానికి సంబంధించిన తత్వము ఇప్పుడు నేను ఆయన చెప్తున్న వివరాలన్నీ రాసుకున్న తరువాత, స్టడీ చేసిన తరువాత నాకు అర్థమైంది ఏంటంటే నేను కూడా ఒక నక్స్ వామిక వ్యక్తినే, అంటే నా తత్వము నక్స్ వామిక అనేది నాకు అర్థమైంది. అంటే నేను చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువగా పాలిటిక్స్ గురించి ఆలోచిస్తాను. అంటే మన భారతదేశము ఇక్కడ లేనిది అంటూ ఏమి ఉండదండి. ఇప్పుడు మిడిల్ ఈస్ట్ దేశాలు అన్నారనుకోండి, మీకు అక్కడ పొలాలు వ్యవసాయం అనేది ఉండదు, అయినా కూడా వాళ్ళు రిచ్ కంట్రీస్గానే ఉన్నారు. అలాగే మీరు ఒక రష్యా అన్నారనుకోండి, ఎప్పుడు చూసినా మంచు, కెనడా మీకు ఎప్పుడూ మంచుతో కప్పబడిపోయి ఉంటుంది. మరి అలాంటి దేశాలు కూడా ఏంటి, మేము అడ్వాన్స్డ్ కంట్రీ, రిచ్ కంట్రీ అంటున్నారు. మరి మన భారతదేశంలో లక్షల ఎకరాలు మీకు వ్యవసాయ భూములు, ఎడారులు, మంచు కొండలు, సముద్రము, ఎటు చూసినా అన్నీ దొరుకుతున్నప్పుడు మనము ఎందుకు ఒక రిచ్ కంట్రీగా లేము? చిన్నప్పటి నుంచి వస్తున్న ఆలోచనలు. సో ఎంతోమంది సోషల్ యాక్టివిస్టుల పుస్తకాలు చదువుతాం, వాళ్ళ ప్రసంగాలు వింటాం, కానీ ఫైనల్గా ఏం తేలింది? ఇదంతా కూడా బ్రిటిష్ వాడు, బ్రిటిష్ వాడుతో ఉన్న గాంధీ, నెహ్రూలు వీళ్ళు చేసిన కుట్ర వల్లే మన దేశము ఇలా అయ్యింది. మనకు అంటూ ఒక స్ట్రాంగ్ ఫారిన్ పాలసీ లేదు, మనం ఎప్పుడు కూడా బ్రిటిష్ వాడి బానిసలుగానే ఉండాలని వీళ్ళు కోరుకున్నారు. కాబట్టే మనం ఎదగలేకపోయాము. ప్రపంచములో మన దేశములో ఉండే వనరులు ఎవరి దగ్గర ఉండదు, మన దగ్గర ఉండే మ్యాన్ పవర్ ఏ దేశములో ఉండదు. అయినా కూడా మనము డెవలపింగ్ కంట్రీ మాత్రమే, మనము ఎదగకూడదని ఇక్కడే ఎవరో ఎన్నో కుట్రలు పన్నేరు అనేది అర్థమైంది.
సో ఇలాంటిది పాలిటిక్స్ గురించి ఎవరైతే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారో, సొసైటీ ఏంటి, అసలు ఇలా ఎందుకు పేదరికం ఉంది, ఈ ధనవంతులు ఎందుకు పేదలను ఇలా వాడుకుంటున్నారు, వాళ్ళ రక్తాలను ఎందుకు పీల్చుకు తింటున్నారు, ఇదంతా మీరు ఆలోచించారనుకోండి, మీరు నక్స్ వామిక వ్యక్తి అనేది ఇమీడియట్గా తెలుసుకోవాలి. అంటే దీనివల్ల ఏంటండి ప్రయోజనము మీరు అడగాలి. హోమియోపతిలోనండి ఒక అద్భుతం అద్భుతం. ఇప్పుడు క్యాన్సర్ అని మాట్లాడతారు. ఒక నగరంలో ఒక గుట్ట పైన ఒక హాస్పిటల్ ఉంటుందండి. ఆ చైర్మన్ గారిని నేను గమనించాను. ఆయన ప్రతిరోజు కూడా ఎంతమంది పేషెంట్లు అడ్మిట్ అయ్యారు, అసలు ఎన్ని స్కానింగ్లు జరిగాయి, ఎన్ని ఎక్స్రేలు, ఎన్ని ఆపరేషన్స్, ఎంత టర్నోవర్ జరిగింది ప్రతిరోజు ఆయన గమనిస్తాడు. ఏ మాత్రం ఈ టర్నోవర్లో అతను అనుకున్న టార్గెట్స్ ఈ డాక్టర్లు రీచ్ కాకపోతే ఇక అతను మనిషి మనిషిగా ఉండడు. ఎంత కోపం, ఎంత ఆవేశం, అసలు ఏమైంది, ఎందుకు మీకు పేషెంట్లు దొరకడం లేదు, ఎందుకు మీరు ఆపరేషన్లు చేయడం లేదు. సో వీళ్ళు రీసెంట్గా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అని పెట్టారు. అప్పుడు డాక్టర్లు ఏమంటే వాళ్ళకి క్యాన్సర్ వస్తే కదా, పేషెంట్లకు క్యాన్సర్ వస్తే కదా మనము ట్రీట్మెంట్ అనేది మొదలు పెట్టగలము అంటే, క్యాన్సర్ వచ్చినా రాకపోయినా మనకు దేంతోనూ సంబంధమే లేదు, మేము సస్పెక్ట్ చేస్తున్నామండి మీ క్యాన్సర్ అని అనుకుంటున్నాం. ఇమీడియట్గా మీకు అక్కడ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ లాభాల పంట లాభాల పంట మీకు చేసుకోవచ్చు. అలా మీరు ఆలోచించాలి, మార్కెటింగ్ ఆలోచించాలి. కానీ ఆ వ్యక్తికి క్యాన్సర్ ఉందా లేదా అనేది మనకి అనవసరమని ఒక గొప్ప సలహా చెప్పిన వాళ్ళు ఈ సొసైటీలో ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా పాలిటిక్స్లో ఉన్నారండి. ఇలాంటి వాళ్ళు పాలిటిక్స్లోకి వచ్చినప్పుడు మీరు నేను ఏమిటి? సో ఇది మనం ఆలోచించాలి. అలాంటిది హోమియోపతిలో నేను మీకు చూపిస్తున్నాను వెనక, మీకు క్యాన్సర్ వచ్చింది, ఆ వ్యక్తి యొక్క తత్వము తెలిసింది, ఆహా ఈ వ్యక్తి నక్స్ వామిక, ఈ వ్యక్తి ఆర్సెనిక్ ఆల్బమ్, ఈ వ్యక్తి మీకు ఆ లైకోపోడియం అని గమనించి అర్థం చేసుకున్న తరువాత మీకు విత్ ఇన్ మంత్స్ క్యాన్సర్కి మందులు ఇచ్చిన గొప్ప గొప్ప డాక్టర్లు కూడా ఇక్కడ ఉన్నారు. కాబట్టే చెప్తున్నా ఏంటి, వందల రూపాయల్లో మీకు క్యాన్సర్కి ట్రీట్మెంట్ అయిపోతుందండి. అలాంటిది ఇవాళ ఒక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళారు అంటే ఎంతెంత ఖర్చు. కాబట్టే ఇది మాట్లాడుతున్నాను. సో ఇప్పుడు నేను నక్స్ వామిక అని అన్నాను, మా మిత్రుడు కూడా నక్స్ వామిక. ఏంటి, పడుకుంటాం, నా లెక్క చెప్పమంటారా, లెవెన్ ఓ క్లాక్కి మీరు కళ్ళు మూసుకొని పడుకుంటే ఉదయం నాలుగు గంటల వరకు మీరు కళ్ళు తెరవకూడదు. ఒక వీడియోలో నేను పర్టికులర్గా దీని గురించే మాట్లాడాను. అలాంటిది ఇప్పుడు నేను పడుకున్నాను అనుకోండి, కలత నిద్ర, నిద్ర సరిగ్గా పట్టదు. ఒక ఫోర్ ఓ క్లాక్కి మెలకు వస్తుంది, లేస్తాను, కూర్చుంటాను, మళ్ళీ పడుకుంటాను, అప్పుడు నాకు చక్కగా నిద్ర పడుతుంది. సో ఇది ఒక విచిత్ర లక్షణం. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, మీకు ఎప్పుడు కుర్చీలను పట్టుకొని, అంటే ఏంటి, డెస్క్ జాబ్స్ ఎక్కువ చేసేవాళ్ళు, ఇప్పుడు నేను ఆరింటికి కూర్చున్నాను అనుకోండి సిస్టమ్ ముందు, సాయంత్రం ఆరింటి వరకు కూడా వర్కులో ఉంటాను. అంటే ఏంటి, సిస్టమ్ ముందు అలాగ కూర్చొనే ఉండడము వలన మాకు కొత్త కొత్త సమస్యలు వస్తాయి. ముఖ్యంగా బ్యాక్ పెయిన్ వస్తుంది, తరువాత ఆహారము తింటే కరెక్ట్గా జీర్ణం అవ్వదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, మెల్లగా ఫ్యాటీ లివర్ వస్తుంది. ఇదంతా మీరు గమనించారనుకోండి, మీరు కంటిన్యూస్గా ఒక దగ్గర కూర్చొని ఉద్యోగము చేసుకోవడం వలన మీకు వచ్చే మోడర్న్ ప్రాబ్లమ్స్. సో ఇప్పుడు ఇవన్నీ నాకు కూడా ఉన్నాయి. సో నాకు సొల్యూషన్ ఏమిటి? ఒకే ఒక నక్స్ వామిక. నేను నన్ను గుర్తించుకున్నాను, నా తత్వము నక్స్ వామిక అని పేరు పెట్టుకున్నాను. ఆ మందు పొద్దున ఒక రెండు చుక్కలు, అలాగే మధ్యాహ్నము సాయంత్రం రెండు చుక్కలు వేసుకున్నాను అనుకోండి, ఈ సర్వరోగాలు కూడా నేను నయము చేసుకోగలనండి. అలాంటి ఒక విచిత్రము, అలాంటి ఒక అద్భుతము మీకు హోమియోపతిలో ఆ ఫెసిలిటీ ఉంది. కాబట్టి ఆ మిత్రుడికి నేను ఇమీడియట్గా ఇచ్చిన సజెషన్, ఇమీడియట్గా రాసిచ్చిన మందులు ఇవే. మీరు నక్స్ వామిక అండి, ఇవి వాడండి. వీటితో పాటు మీకు యాడెడ్ లక్షణాలు ఉంటాయండి. అంటే ఇంకొకళ్ళ సమస్యను చూసిన వెంటనే వీళ్ళు కలవరపడిపోతూ ఉంటారు. ఒక్కసారి మిమ్మల్ని మీరు స్టడీ చేయండి, కళ్ళు మూసుకోండి, మెడిటేషన్లోకి వెళ్ళండి. నేను ఏమిటి, నా యొక్క తత్వము ఏమిటి, నాకు ఎంత కోపం వస్తుంది, లేదు కోపము రావలసిన సిట్యువేషన్లో కూడా నేను కోపం చేసుకోవడం లేదు, సున్నితంగా ఉంటున్నానా, నాకు కామెడీ సినిమాలు ఇష్టమా, సీరియస్ సినిమాలు ఇష్టమా, నాకు చల్లగా ఉండే కూల్ డ్రింక్స్ ఇష్టపడతానా, వేడిగా ఉండే కాఫీ ఇష్టపడతానా. ఇది ఎంత గొప్పగా చెప్తారు అంటే, పోయిన వీడియోలో యాకోనైట్ అని చెప్పి ఒక మందు గురించి మాట్లాడాను. జస్ట్ దానికి ప్యారలల్గా చూడండి, ఆర్సెనిక్ ఆల్బమ్ అని ఇంకొక మందు ఉంది. ఇప్పుడు యాకోనైట్ పిల్లవాడిని తీసుకున్నారు అనుకోండి, మీకు జ్వరంలో ఉన్నాడు, దగ్గు జలుబు ఉంది, మీరు ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చారు అనుకోండి, ఆ మంచినీళ్ళు ఫుల్గా తాగుతాడు, లేకపోతే కనీసము సగమైనా తాగి పక్కన పెడతాడు. అదే మీరు ఆర్సెనిక్ ఆల్బమ్ ఒక పాప అనుకోండి, లేదా ఒక పిల్లవాడు అనుకోండి, వీళ్ళకి ఎంత దాహము వేసినా ఆ నీళ్లను ఫుల్గా వీళ్ళు తాగరండి, చప్పరిస్తారు, నోటిని తడి చేసుకొని పక్కన పెట్టేస్తారు. సో ఈ ఒక్క లక్షణము చాలు మీరు ఆ పిల్లవాడినో లేదా ఆ వ్యక్తినో, ఆహా ఇతను పూర్తిగా నీళ్లు తాగడం లేదు, చప్పరిస్తున్నాడు, పక్కన పెడుతున్నాడు, మళ్ళీ పది నిమిషాలకు దాహం అంటున్నాడు, మళ్ళీ చప్పరిస్తున్నాడు అంటే ఇతను ఆర్సెనిక్ ఆల్బమ్ అని మీరు కనిపెట్టేశారు అనుకోండి, అతనికి ఏ రోగం ఉన్నా ఈ ప్రపంచములో డెబ్బై శాతము రోగాలకు ఒకే మందు ఆర్సెనిక్ ఆల్బమ్ అని చెప్పి హోమియోపతి నిపుణులు చెప్తారు. కానీ మీకు తత్వము తెలిసి ఉండాలి, గుణగణాలు తెలిసి ఉండాలి, ఆ వ్యక్తి యొక్క స్వభావము తెలిసి ఉండాలి. ఒక్కసారి దీన్ని మీరు క్రాక్ చేశారనుకోండి, అతనికి ఎలాంటి రోగము వచ్చినా కూడా హోమియోపతిలో వాటికి మందులు ఉంటాయి. ఈ తత్వానికి తగ్గట్టుగా మందులు ఇస్తే చాలండి, అతను నయమైపోతాడు. ఎంత పెద్ద రోగమైనా కూడా మీరు నయము చేసే కెపాసిటీ హోమియోపతికి ఉంది. గత రెండు వందల ఏళ్ల నుంచి వీటి మీద వీళ్ళు ఎన్నో పరిశోధనలు చేశారు. మీకు శామ్యూల్ హానిమన్ గారు తన మీద ఎన్నో పరిశోధనలు చేసుకొని ఎన్నో విషాన్ని మింగి ఆయన ఆఖరికి ఆ నీలకంఠుడు స్థాయిలో ఇవాళ హోమియోపతిలో ఒక దేవుడులాగా అందరూ కొలుస్తారు అంటే ఇది ఎంత గొప్ప విషయము. కాబట్టి హోమియోపతి గురించి బాగా తెలుసుకోండి. ఈ పుస్తకాలు ఎన్నో దొరుకుతాయి, చదవండి. ఆ మందులను మీరు మీ ఇళ్లలో పెట్టుకున్నారనుకోండి, ఎన్నో రోగాల నుంచి మీరు ఈజీగా బయటపడిపోవచ్చు. కాబట్టి హోమియోపతికి సంబంధించిన వైద్యులు ఈ వీడియో మీద అసలు మీ కామెంట్స్ ఎలా ఉన్నాయి, మీరు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడుతున్నారు, దయచేసి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.